నమస్కారం. Everest news and entertainment channel కి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్నది EVEREST NEWS, తెలుగువారి గుండె చప్పుడు.
రహదారుల మీద వెయ్యి కిలోమీటర్ల పరిధిలో పన్నులు వసూలు చేయటానికి ప్లాన్ సిద్ధం చేయమని కలెక్టర్ల సమావేశంలో ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా వార్తలు వచ్చినాయి. ఇది తీవ్రంగా ఆందోళన కలిగించేటువంటి విషయం. రాష్ట్ర రహదారుల మీద కూడా పన్నులు వేసేటువంటి ఆలోచనని ముఖ్యమంత్రి, రాష్ట్ర ప్రభుత్వం తక్షణం విరమించుకోవాలని సిపిఎం పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికే నేషనల్ హైవేల మీద టోల్గేట్ ఛార్జీలు కట్టలేక, భరించలేక అనేక ఇబ్బందులు పడుతున్నారు వాహనదారులు, ప్రజలు. విపరీతమైనటువంటి భారం పడింది. ఈ నేపథ్యంలో మరలా రాష్ట్ర రహదారుల మీద కూడా పన్ను వేయటం అంటే చాలా అన్యాయమైనటువంటి విషయం. ఈ ఆలోచనని తక్షణం ముఖ్యమంత్రి గారు ఉపసంహరించుకోవాలి. ఇప్పటికే వాహనాల రిజిస్ట్రేషన్ అప్పుడు ఆ వాహనాల సంద లైఫ్ ట్యాక్సులు కడుతున్నారు. అలాగే పెట్రోలు, డీజిల్ మీద సెస్సులు పడుతున్నాయి. ఇవన్నీ కూడా రహదారుల నిర్వహణలో భాగంగా ఈ పన్నులు ఉంటున్నాయి. రహదారుల నిర్వహణ అనేది రాష్ట్ర ప్రభుత్వం యొక్క బాధ్యత. ఇది మరలా ప్రజల మీద భారాలు వేయటం అంటే అన్యాయమైనటువంటి విషయం. ఈ ఆలోచనని తక్షణం ఉపసంహరించుకోవాలి. ప్రజలు ఇప్పటికే నిత్యావసర వస్తువుల ధరలు, కరెంటు ఛార్జీలు, పన్నులు వీటిలన్నిటితోటి వేగలేకపోతున్నారు. ఈ పన్నుల భారాన్ని తగ్గించాలని కోరుతున్నాం. గత రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వం చెప్పినట్టుగా తల ఊపి ప్రజల మీద పన్నుల భారాలు వేసింది, కరెంటు ఛార్జీలు పెంచింది, రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచింది, ల్యాండ్ టైటిల్ యాక్ట్ తీసుకొచ్చింది. వీటితో పాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా గత రాష్ట్ర ప్రభుత్వం ప్రజల మీద చెత్త పన్ను వేసింది, ఆస్తి పన్నుల్ని పెంచింది, రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచింది. ఈ భారాలన్నీ కూడా ప్రజలలో తీవ్రమైనటువంటి వ్యతిరేకతకి కారణమై గత ప్రభుత్వం ఘోరంగా ఓడిపోవటానికి కూడా కారణమైంది. ఈ విషయాలను కూడా కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గమనించాలి. ఎట్టి పరిస్థితుల్లోని ప్రజల మీద భారాలు వేయవద్దని విజ్ఞప్తి చేస్తున్నాం. రోడ్డు ట్యాక్స్ ఆలోచనని విరమించుకోవాలని కోరుతున్నాం. గత ప్రభుత్వం వేసినటువంటి భారాల్ని తగ్గించి ప్రజలకు ఉపశమనం కలిగిస్తే ప్రజలు సంతోషిస్తారని తెలియజేస్తున్నాం. ప్రభుత్వం గనక ఈ భారాలు వేయటానికి సిద్ధపడి ముందుకెళ్తే ప్రజలు తప్పనిసరిగా ఆందోళన చేస్తారని ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.
హాయ్, నమస్తే. మన EVEREST NEWS ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందుంటుంది EVEREST NEWS ఛానల్, తెలుగువారి గుండె చప్పుడు.